జగన్ సర్కారు ప్రణాళికా లోపం, ముందుచూపు లేమి వల్ల ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తీవ్ర తాగునీటి ఎద్దడి నెలకొంది. మూడు నెలలుగా దుర్భిక్ష పరిస్థితులు కనిపిస్తున్నాయి. వర్షాలు లేక జలాశయాలు నిండుకుంటున్నాయి. చెరువులు ఎండిపోయాయి. కాల్వల్లో చుక్క నీరు లేదు. దీనివల్ల ఎండాకాలంలో నీటి కొరత తలెత్తుతుందని ఎవరికైనా అర్థమవుతుంది. కానీ జగన్ సర్కారుకు మాత్రం అవేవీ కనిపించలేదు. ఫలితంగా ఊళ్లల్లో తాగేందుకే కాదు, రోజువారీ అవసరాలకు నీళ్లు లేక గ్రామీణ, పట్టణ ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారు. ప్రకాశం, పల్నాడు, కర్నూలు, అనంతపురం, గుంటూరు జిల్లాల్లో సమస్య తీవ్రంగా ఉంది. ప్రకాశం జిల్లా మార్కాపురం, పొదిలి, ఎర్రగొండపాలెం పట్టణాలతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో తాగునీటి సమస్యపై ఈటీవీ ఈనాడు క్షేత్రస్థాయిలో రెండు రోజులు పరిశీలించింది. ఊరూరా జనం నీటి కోసం అష్టకష్టాలు పడుతున్న దృశ్యాలే కనిపించాయి. నీటి ట్యాంకర్లు ఎప్పుడొస్తాయోనని మహిళలు ఖాళీ బిందెలతో నిరీక్షిస్తున్నారు. కర్నూలు జిల్లా ఆదోని, పత్తికొండ, ఆలూరు తదితర నియోజకవర్గాల్లో జనం తిప్పలు అన్నీ ఇన్నీ కావు. ఇప్పుడే ఇలా ఉంటే మే నెలలో పరిస్థితి ఎలా ఉంటుందోనని ఆందోళన చెందుతున్నారు.
అసలు నీళ్ళు వచ్చే నీళ్ళు కూడా సాలట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ట్యాంకీలతో పట్టుకోవటం, కొనుక్కోవటం, రమ్మొచ్చి వంద రూపాయలు.
రెండు నెలలు పెట్టి నీళ్లు చుక్కుంటలేదు, బోరింగుల్లో కూడా రావట్లేదు నీళ్లు. ఇలా చాలా ఇబ్బంది పడుతున్నామండి.
మేము కూలి పని చేసుకునే వాళ్ళకి మరి ఇట్లా నీళ్ళు కొనుక్కోవాలంటే ఇబ్బందిగా ఉంది సార్.
వంద రూపాయలు పెట్టుకోవాలంటే కొనలేము. నీళ్ళు లేకపోతే ఏ పని లేదు. కనీసం బాత్రూమ్కి వెళ్ళాలన్నా నీళ్ళు కావాలి.
రెండు సార్లు రెండు వందలు పెట్టి కొనుక్కున్నా, పొదుపుగానే వాడుకుంటున్నాం. బంగారం అలా ఇగో దాచి పెట్టుకుంటున్నాం.
గతేడాదితో పోల్చుకుంటే ఈసారి భూగర్భ జలాలు దాదాపు రెట్టింపు స్థాయిలో దిగజారినా సర్కారు మేల్కోలేదు. చాలా చోట్ల మహిళలు ఖాళీ బిందెలతో ఆందోళనలు చేస్తున్నారు. కర్నూలు జిల్లా పర్యటనలో సీఎం జగన్ బస్సు యాత్రను అడ్డుకున్నారు. నీళ్ల ట్యాంకర్ల కోసం పనులు మానుకోవాల్సి వస్తోందని మహిళలు వాపోతున్నారు. కొన్ని చోట్ల నీటి ట్యాంకర్ల కాంట్రాక్టర్లకు ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడంతో సమస్య జటిలంగా మారుతోంది. నీటి ఎద్దడితో పశువులను ఎలా కాపాడుకోవాలని పాడి రైతులు వాపోతున్నారు. కరువుతో పొలాలన్నీ ఎండిపోయాయి. ట్రాక్టర్ ఎండుగడ్డిని పద్నాలుగు వేలకు కొనాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో కొందరు రైతులు గేదెల్ని అమ్ముకుంటున్నారు.
కానీ ఆ గొర్రెలకు కానీ, ఆవులకు కానీ, మేకలకు కానీ, ఏమిటి కానీ బతికే నీళ్ళు లేవు. మాకు నీళ్ళు కావాలా. మా మామూలుగా అన్న ఎత్తుకుపోయి దాన్ని తాపుకొని తోలుకొని వస్తున్నాం.
మా గ్రామంలో నీళ్ళ సౌకర్యమే లేదు. అది ఎండిపోయిన తర్వాత మాకు ఇంకా ఎక్కడన్నా గుంతలు తీపించుకుంటే కూడా వాళ్ళు తోలుతుంటే అరుస్తున్నారు సార్ రైతులు. అట్లా చాలా వాటర్ గురించి చాలా ఇబ్బంది ఉంది సార్ మాకు.
ప్రకాశం జిల్లాలో తాగునీటి సమస్యపై ప్రజల ఆందోళనతో కదలిక వచ్చిన జగన్ సర్కార్ పొదిలిలో ఆరు వందల ఎకరాల పెద్ద చెరువును రిజర్వాయరుగా మారుస్తామని ప్రకటించింది. అందులో భాగంగా దర్శి నుంచి చెరువుకు సాగర్ జలాల్ని తరలించేందుకు పైప్లైన్ నిర్మాణానికి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో సీఎం జగన్ శంకుస్థాపన చేశారు. బిల్లులు చెల్లించకపోవడంతో ఈ పనులు నత్తనడకన సాగుతున్నాయి. మార్కాపురంలో తాగునీటి సమస్య పరిష్కారానికి త్రిపురాంతకం నుంచి పైప్లైన్లు వేసే పనుల్ని కూడా సకాలంలో పూర్తి చేయడం లేదు.
కనీసము ఆఫీసర్ల కాడికి పోయి అడిగితే మేమేం చేసామని చెప్పి చేతులు ఎత్తేస్తుండ్రు వాళ్ళు.
గత సంవత్సరం వర్షాలు పడకపోతే ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో చాలా బోర్లు అడుగంటిపోయినాయి. ట్యాంకర్లతో పంచాయతీలు కొన్ని పంచాయతీలలో నీళ్లు తోలుతా ఉన్నారు. మరి ఐదు సంవత్సరాల కాలంలో శాశ్వత పరిష్కారం అనేటువంటిది కనుగొనలేదు.
మాకు ఏడేళ్ళకి ఒక ట్యాంకర్ అనమాట. వంతుకు వచ్చి రెండు డ్రమ్ములు మాకు. ఆ రెండు డ్రమ్ముల నీళ్ళే మేము ఐదు రోజులు ఆరు రోజులు వాడుకోవాలి. మాకు మంచినీళ్ళ పంపులు ఉన్నాయి కానీ రెండు బిందెల కంటే ఎక్కువ రావు. అవి మూడు రోజులు నాలుగు రోజులకు ఒకసారి వస్తాయి.
ఇంటికి వచ్చి రెండు డ్రమ్ములు, మూడు బిందెలు మంచినీళ్ళు అంతే. ఆరు రోజులకు రెండు డ్రమ్ములు నీళ్ళు సరిపోతాయా?
పల్నాడు జిల్లాలోని వెల్దుర్తి, దుర్గి, బొల్లాపల్లి మండలాల ప్రజలు సాగు, తాగునీటికి అవస్థలు పడుతున్నారు. కేవలం ఎన్నికల్లో ప్రజల్ని మభ్యపెట్టేందుకు నాలుగు నెలల క్రితం వరికపూడిసెల ఎత్తిపోతల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. బొల్లాపల్లి మండలంలోని ఇరవై గ్రామాలకు తాగునీరు అందించేందుకు పన్నెండు కోట్లతో సామాజిక రక్షిత తాగునీటి పథకం మంజూరు చేస్తున్నట్లు ఏడాది కిందట జగన్ ప్రకటించినా ఇప్పటికీ నోచుకోలేదు. వినుకొండలో తాగునీటి సరఫరాకు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏఐఐబి నిధులు నూట అరవై ఒక్క కోట్లు మంజూరయ్యాయి. వైకాపా ప్రభుత్వం రాగానే అప్పటి వరకు జరిగిన పనులను ఆపేసింది. ఫలితంగా నీటికి అవస్థలు పడుతూనే ఉన్నారు. ఇక్కడే కాదు, పిడుగురాళ్ల, చిలకలూరిపేట, మాచర్లలో సైతం నీటి పాట్లు తప్పడం లేదు.